టాలీవుడ్లో చిన్న సినిమాలే ఈ మధ్య వివాదాలకు welcome చెప్తున్నాయి. ఆ మధ్య ఊరికి ఉత్తరాన అంటూ కాకతీయ కళాతోరణం వివాదంలో చిక్కుకున్న దర్శకుడు కొత్తగా మరో వివాదానికి welcome చెప్పాడట. Seetha kalyana Vaibhogame కాంట్రవర్సీగా మారేలా ఉందట.
లో బడ్జెట్ లో వచ్చిన ఊరికి ఉత్తరానతో ఫోకస్ అయిన దర్శకుడు సతీష్ పరంవేద ఇప్పుడు Seetha kalyana Vaibhogame అంటూ మరో ప్రయోగం చేస్తున్నాడు. మళ్లీ కాంట్రవర్సీకి కాలు దువ్వుతున్నాడంటున్నారు. దిల్ రాజు క్యాంప్ నుంచి వచ్చిన సతీష్ పరంవేద గతంతో ప్రేమకు మరణం లేదు కానీ ప్రేమిస్తే మరణమేమంటూ ఊరికి ఉత్తరాన మూవీ తీశాడు. కాకతీయ కళాతోరణం మీద మనిషిని ఉట్టి కట్టడం అప్పట్లో వివాదమైంది. ఊరికి ఉత్తరానలో కాకతీయ కళాతోరణం మీద మనిషిని ఉట్టి కట్టడమే వివాదమైందంటే ఇప్పుడు Seetha kalyana Vaibhogame మూవీ మరోలా కాంట్రవర్సీ అయ్యేలా ఉందట. సీత విగ్రహం లేని పోస్టర్ని లాంచ్ చేయడంతో కామెంట్ల దాడి పెరుగుతోందట.